శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ భర్భవస్వరం తస్య విదోర్వరే ఏక్ నంబర్ గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. ఓం శ్రీ అసితమానః గోత్రోద్భవాయ శ్రీ ఇష్పాకుల గోత్రోద్భవస్య కృషికనామధేయస్య రవినామధేయస్య రాధికనామ్న్యः రామోహన్ నామధేయः శ్రీ సా కుటుంబేన మమ క్షేమస్థైర్య విజయాభయాయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం తర్వాత కామ మోక్ష చతుర్విధ ధ్యాత శ్రీ ఇష్టకామ్యార్థ దేవత ధ్యాతే శ్రీ మమ క్షేమస్థైర్య విజయ అభయాయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం తర్వాత కామ మోక్ష చతుర్విధ ధ్యాత శ్రీ ఇష్టకామ్యార్థ దేవత ధ్యాత శ్రీ మహామనో వాంఛాబల సిద్ధ్యాతే శ్రీ సహస్రలింగేశ్వర స్వామి నమో నమః. ఇది సంకల్ప నివేదయామి. ఇది మహా అనుగ్రహణ ఆనుకూల్యత దేవత ధ్యాత శ్రీ కృషిక గారి పుట్టినరోజు సందర్భేన ఇది మహాపుష్పై పూజయామి. శ్రీ మహా వనస్పతి రస్పతి గంధాచ గంధోత్తమాగ్రే ద్రౌపదేవనం ధూపయ ప్రతిపదాం ధూమాఘయం ధూపదేవాంతోద్ధాచమనీయం సమర్పయామి. ఓం శ్రీ భర్భవస్వరం తస్య విదోర్వరే ఏక్ నంబర్ గోదేవస్యాం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. ఓం శ్రీ అపనాయ స్వ వ్యానాయ స్వ ఉదనాయ స్వ సమనాయ స్వహ భ్రమణే స్వాహ మాం. ఓం శ్రీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణం సంప్రయాగ్రే సర్వదేవం ధూపయ ప్రతిపదామితి మహాకర్పూర నీరాజన సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి మహారాజ్ కీ జై. నమస్కారం అండి. శ్రీ గురుభ్యో నమః. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతిస్థిమితం లేనటువంటి నూట ముప్పై మంది అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ మాస శ్రీ ఇష్కపాకుల గోత్రోద్భవస్తులైనటువంటి కృషిక గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు రవి, రాధిక గారు, రామ్మోహన్ గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అన్నదాన కార్యక్రమం జరిపిస్తున్నారు. వారికి, వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ మహాగణపతి సహిత సహస్రలింగేశ్వర స్వామి యొక్క దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉన్నట్టు ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు వారి యొక్క కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరం కానీ మన ఎన్నో అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క మాతృదేవోభవ సహస్రలింగ దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. Annadata sukhibhava, Annadata sukhibhava, Annadata sukhibhava. సర్వే జనాః సుఖినో భవంతు. ధన్యవాదములు.